హలో మిత్రమా, నమస్తే. మహబూబ్ నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో నిన్న అయితే పులేనారాయణ టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట, ట్రెక్కింగ్ చేసుకుంటూ సిక్స్ కిలోమీటర్స్. అండ్ దాంట్లో part two వచ్చేసి ఫులేనారాయణ టెంపుల్ నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్ల హైట్లోకి వెళ్ళి కొండలలోకి వెళ్ళి ఆ బ్రహ్మకమలాలు అయితే తీసుకురావాలన్నమాట. అది part two వీడియోలో అయితే చూపిస్తున్నా. ఆ బ్రహ్మల బ్రహ్మకమలాల కోసం ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనాయి, ఎట్లాంటి రూట్లలో వెళ్ళినాం, ఎక్కడెక్కడ వెళ్ళినాం అనేది పదండి పార్టీలో చూసుకుందాం. ఇట్లా పూజ చేసుకుంటే అయితే పొద్దు పొద్దున బయలుదేరుతారు, మనం కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాం. ఇంకా హైలైట్ అయిన విషయం ఏంటంటే ఈ ట్రెక్కింగ్లో షూ వేసుకోకూడదు అదనమాట. అందరూ ఆయన ముందు వెళ్తుంటాడు, ఆయన వెనకాలైతే మనం వెళ్ళాలి. ఆయన వెనక వస్తున్నారు ఇంకా కొంతమంది. పైనకైతే చాలా తక్కువ మంది వెళ్తారు, ఎక్కువ మంది అయితే వెళ్ళారు. ఇది దేవుని భూమి కాబట్టి చెప్పులు వేసుకోకుండా వెళ్ళాలన్నమాట. సేమ్ బర్ఫ్ మీద నడిచినట్టుంది పరిస్థితి.
భుజంగేంద్రిహారం శానవశంతం విననమేతం హర హర శంభో.
పాట అయితే ఆడుతున్నాడు. ఇదే అనమాట దారి. దారి కూడా చక్కగా ఉండదు. కాళ్ళు అయితే మొత్తం గడ్డ కట్టిపోయినాయి నడుస్తున్నట్ల. పూజ చేస్తారనమాట. ఇక వచ్చిన ప్రతిసారి ఇట్లా పూజ చేసి పైనకి వెళ్తే వెళ్తారు. అది కొండ ఎక్కేసినాం. అండ్ నెక్స్ట్ ఇంకొక కొండ ఉంది, ఆ కొండ అయితే ఎక్కడానికి అయితే పోతున్నాం. ఆ కొండ మీద పూలు ఉంటాయి. వెనకాల అందరు వస్తున్నారు.
ఇంకా రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. సినిమాలు చూపించినంత ఈజీ కాదమ్మా బ్రహ్మకమలాలు తెచ్చుకోవడం అంటే. ఇంకోటి, ఈ ఏరియాలో వైల్డ్ యానిమల్స్ తిరుగుతాయంట, ఎలుగుబంట్లు అండ్ పందులు అట్లాంటివి. చీతాస్ కూడా కనిపిస్తాయంట, బట్ చాలా రేర్గా, ఎక్కువైతే కనిపించవంట. కానీ రియల్ సాహసం ఇదబ్బా. ఇంకా పోవాలి. ఈ మౌంటైన్ దాటిన తర్వాత దీని పక్కన ఇంకో మౌంటైన్ ఉంటుంది. మొత్తం టాప్కి వెళ్ళాలి. మొత్తం టాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ దొరుకుతాయి. చేసే పని ముంగట పోయిరు అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను పోతున్నా, వాళ్ళు ముంగట వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎన్నుకున్న వాళ్ళతోనైనా కలుద్దామంటే వాళ్ళు కూడా కనిపిస్తలేరు. అయ్యింది నా పని. మొత్తానికి ఒక అరగంట తర్వాత అయితే మళ్ళీ కలుసుకున్నా. అదే కలుసుకోపోతుంటే శంఖం ఊదుతున్నారు కదా, ఆ శంఖం ఊదుతున్నందుకు గుర్తుపట్టి స్పీడ్ స్పీడ్గా వాళ్ళతోనికైతే పోయినా. అయితే యాక్చువల్గా నేను వచ్చింది కరెక్ట్ రూటే. ఏమైందంటే మొత్తం జంగల్లాగా ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోయినా. అండ్ సౌండ్ కూడా ఎక్కువ వినిపిస్తలేదు, ఎందుకంటే ఇక్కడ ఒక గ్లేజర్ ఉంది, ఒక వాటర్ ఫాల్ ఉంది, దానివల్ల సౌండ్ వినిపిస్తలేదు. వాళ్ళు కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత సౌండ్ వినిపించింది. అండ్ వాళ్ళతో కలిసి కలిసి వెళ్తున్నా. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న రెండు కొండలు అయితే దాటేసి ఇక్కడికైతే వచ్చినాం. రెస్ట్ తీసుకుంటారు ఇక్కడ. ఇదేమో లిచి అంట కరిచింది, ఏం కాదంట, నాకు కూడా తెలియదు ఏమవుతుందో. అటు పోతే పోతే ఉంటా ఉంటా. మొత్తానికి మేఘాలతో అయితే నిండిపోయింది, కానీ అట్లనే పోతున్నా. పోయారు ఇంకా కొంతమంది పైన, నేను కూడా పోతున్నా. దారిలో పిచ్చి పిచ్చి ఫ్లవర్స్ ఉన్నాయి అబ్బా. ఎన్ని ఫ్లవర్స్ అంటే అసలు ఎన్ని రకాలంటే.
ఒక్క స్టెప్ స్లిప్ అయినా లోయ అట్లుంది. సైడ్ పోండి సైడ్ పోండి నడుచుకుంటూ వెళ్తున్నా. బట్ హైలైట్ థింగ్ ఏంటంటే షూ లేకుండా ట్రెక్కింగ్ చేయడం హైలైట్ థింగ్. ఇంకా వాళ్ళన్నా కొంతమంది షూ వేసుకొచ్చుకోరు, నేనైతే షూ లేకుండా ట్రెక్కింగ్ చేస్తున్నా. జీవితంలో మర్చిపోని రోజు ఇది. దారి అయితే వీళ్ళకి కూడా అంత ఐడియా లేదు, అంటే ఈ దగ్గర ఉంటాయని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. గుడ్డిగా వెళ్ళిపోతున్నారు, ఇంకా కొంతమంది కింద వస్తున్నారు. మబ్బులలో ఉన్నాయి ఆ రెండు కొండలు దాటుకొని మొత్తానికి గ్రాస్ మౌంటైన్కి అయితే వచ్చినాం. దీనిపైనకి వెళ్ళాలన్నమాట. దీనిపైనకి వెళ్తే దొరుకుతాయి. పైనకి వెళ్ళే మూమెంట్లో చూపిస్తా. మూమెంట్లో ఏం కొంచెం తేడా అయినా పై టొయ్ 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 పూరా లోయ, అదే పరిస్థితి. ఇక్కడైతే కూర్చున్నాం, ఇంకా పైనకి పోవాలి.
కొంచెం.
కనిపిస్తలేదు, మొత్తం మేఘాలలో మునిగిపోయింది. చుట్టుముట్టు మొత్తం మేఘాలు వచ్చేసినాయి. అది పరిస్థితి. మేమైతే స్టార్ట్ చేసినాం. ఇది అయిపోయిన తర్వాత దాని తర్వాత అది అక్కడికైతే పోవాలన్నమాట. ఇంకా కొందరు అక్కడ కూర్చున్నారు, వస్తున్నారు మెల్లమెల్ల. ముందు వెళ్తున్నాం. ఎన్ని ఎన్ని ఫ్లవర్స్ ఇంకా ఎక్కుతున్నారు. అదొక్కటి ఎక్కితే అయిపోతుంది. ఇంకా మొత్తం మేఘాలే అంత హైట్లో ఉన్నా. యాక్చువల్గా సెల్ఫీ స్టిక్ తెచ్చుడు మర్చిపోయినా. అయితే అలా స్పీడ్ స్పీడ్గా పోతున్నారని చెప్పేసి ఆగంలో ఊరుకొచ్చిన. ఫోన్లో ఒకటి తీసుకొని పవర్ బ్యాంక్ తీసుకొని, ఛార్జింగ్ లేకుండా పవర్ బ్యాంకులు తీసుకొని వచ్చేవరకు స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయారు. అందుకోసం ఊరుకొచ్చిన. సెల్ఫీ స్టిక్ ఉంటే ఇంకా కొంచెం మంచిగా కవర్ చేస్తా. అసలైన ట్రెక్ అంటే ఇదబ్బా, సూపర్.
ఇంకో హైలైట్ అయిన విషయం ఏంటంటే మొత్తం పూలలో పోతున్నా. సూపర్, మంచి మంచి ఎక్స్పీరియన్స్లు. స్మెల్ కూడా ఏదో ఆయుర్వేదిక్ స్మెల్ లాగా వస్తుంది. ఈ పూలలో నుంచి నడుచుకుంటూ వచ్చినప్పుడు సూర్య నేను లోయ ఉందని పడితే పాతాళమే. దాదాపు ఇక్కడే ఎనిమిది రకాల పూలు ఉన్నాయి. ఎల్లో, వైలెట్, బ్లూ, గ్రీన్, ఇంకా వైట్, బ్రౌన్, పింక్. వామ్ము వామ్ము. దాదాపు three thousand five hundred meters ఎత్తులో ఉన్నాం. ఆక్సిజన్ అయితే అందుతలేదు. సూపర్ ఉన్నాయి కదా, చాలా తక్కువ ఆక్సిజన్ అయితే. ఇంకోటి సైలెంట్గా పోవాలి ఇట్లకైనా, లేదంటే ఎలుగుబంట్లు వస్తాయి, కాటేస్తాయి. దాదాపు ట్వంటీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో పాక్కుంటూ పోతున్నారు అనమాట. నా పరిస్థితి కూడా అది. ఇక్కడ ఇంకా కొంతమంది కింద ఉన్నారు. ఒక్కసారి ఇక్కడ జారి కిందికి పడితే జిందగీ అవుట్. ఇప్పుడు నాది కూడా పాకుడు బాపతే, పాక్కుంటూ వెళ్ళిపోవాలి. నిలబడ్డానికి కూడా చాయిస్ లేదు. అంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ కొండ అయిపోయింది. పైనకి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ కొండ దాటిన తర్వాత ఇంకొక హాఫ్ కిలోమీటర్ అంతే. మొత్తం కొండ టాప్కి అయితే వచ్చేసాం అనమాట. నాలుగు వేల మీటర్ల ఎత్తులో ఎంత మంచిగా అదేంది పొగొచ్చు, అది మంకర వచ్చేసింది. ఇంకా వస్తున్నారు అక్కడ. నాలుగు వేల మీటర్లు క్రాస్ చేసినాం అదనమాట. మొత్తానికి నాలుగు వేల కిలోమీటర్ నాలుగు వేల మీటర్లు క్రాస్ చేసి ఫస్ట్ టైం ఇక్కడికైతే వచ్చిన. అయితే ఒక పువ్వు స్మెల్ అయితే వస్తుంది. ఎంత గంధం గంధం కూడా పనికిరాదు.
అంత మంచి స్మెల్ వస్తుంది, సూపర్. మొత్తానికి బ్రహ్మకమలాన్ని అయితే చూసిన. ఇప్పుడే తెంపొద్దంట, పూజ చేస్తున్నారు అక్కడ. పూజ అయిపోయిన తర్వాత ఓకే అదనమాట. పూజ అయిపోయిన తర్వాత తెంపుకొని మళ్ళా ఇప్పుడు వచ్చిన దారిలోనే కిందకి వెళ్ళిపోవాలి. ఆల్మోస్ట్ తినకుండానే ఈ ట్రెక్ అంతా స్టార్ట్ చేసిన, హడావిడి హడావిడిలా. కానీ వీడికి వచ్చి ఇక్కడ చూసిన తర్వాత ఉన్న పెయిన్ అంతా పోయింది. కానీ ఒక్కటే భయం, మళ్ళీ ఇప్పుడు రిటర్న్ రిటర్న్ ఎట్లా పోవాలి అన్నది. కానీ పర్లేదు, బ్రహ్మకమలం తీసుకొని వెళ్తా. Full happy happy to see. మొత్తం స్వర్గమే. కింద జలపాతాలు ఉన్నట్టున్నాయి, అందుకు కిందంతా ఫాగి ఫాగి ఉంది. నాకు అసలు వీడియోలు తీయడం కూడా అయితలేదు, ఎందుకంటే కొంచెం మిస్ అయినా ఇగో నేను ఎట్లా కూర్చున్నా, కొంచెం మిస్ అయినా వెళ్ళిపోతాం, అంత డేంజరస్ ప్లేస్లో ఉన్నా. అందుకోసమే వీడియో కొంచెం కొంచెం తీసుకున్నా. వచ్చే దారి కూడా కొండ పైనుంచి ఇట్లా రావాలి, ఇటు సైడ్ లోయ ఇటు సైడ్ లోయ. నాకేమో కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం మిస్ అయినా అవుతుంది నా పని. అందుకే డేంజరస్ దాంట్లలో కథలు పడొద్దు అని చెప్పేసి కథలు పడతలే. కానీ మొత్తానికి బ్రహ్మకమలం అయితే చూసిన చాలా నాకు. పూజ అయితే చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత కొయ్యాలన్నమాట. అక్కడ కనిపిస్తున్నాయి, ఇంకా అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి కొన్ని, తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఏం కనిపిస్తలేదు, మొత్తం సరౌండింగ్లో మొత్తం కొండలే ఉన్నాయి. ఆల్మోస్ట్ టాప్లో ఉన్నాం, ఇంకా కొంచెం వెళ్తే ఇది టాప్. జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని ఒక్కరోజు కూడా అనుకోలేదు, కానీ ఈరోజు వచ్చింది.
ఇదంతా ఫుల్గా మంచుతో కప్పబడుతుందంట. పై ఇద్దరు స్నో ఆతానా ఫుల్
स्नो होता है फुल। अभी हो गया सितंबर अक्टूबर में पूरा मंदिर मंदिर सभी खोल बंद हो जाते हैं। अब नेक्स्ट ईयर ही खुलेगा।
అదనమాట. అక్టోబర్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తారు. బహుత్ ఖుషి బహుత్ ఖుషి. పూజ అయితే చేస్తున్నారు, దీపం వెలిగించారు. కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది పూజ కొంచెం. రిటర్న్ వెళ్ళిపోతున్నాం. పూజ అయితే అక్కడ చేసారు. ఇవన్నీ ఫ్లవర్స్ తీసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. కానీ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. స్నోలా అందరం దారి మర్చిపోయి ఎటేటో తిరుగుతున్నాం. అందరి పరిస్థితి అది. ఇప్పటికి మూడు సార్లు అటు ఇటు తిప్పుతున్నారు. అమ్మా ఇంటికి పోతావా? కష్టమే. ఎందుకోసం ఆగిన. షూ లేకుండా ట్రెక్కింగ్ చేస్తే ఇట్లా ఉంటుంది. కింద పడ్డా మొత్తం. ఇంకా పైనుంచి ఫుల్ జారుకుంటూ వచ్చిన, పడుకుంటా పడుకుంటూ వచ్చిన. ఓ దారి షూ రెయిన్ కోట్ ఉంటే కొంచెం బెటర్ ఉంటుంది. రెండు లేకపోతే ఇట్లా జారుకుంటా జారుకుంటూ పోవాలి. జారుడు బండ జారుకుంటా పోవాలి. వెళ్ళిపోయారు ఇంకా ముంగట. వర్షం పడుతుంది, వర్షం పడకపోతే మంచిగా ఉండు. ఓ ఓ ఓ ఇట్లా జారుతుంది. బ్రహ్మకమలాలన్నీ ఇట్లా పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు నెక్స్ట్ గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారు అనమాట. అందరి చేతులలో ఉన్నాయి. అండ్ నేను కూడా ఇంకా కింద మీద పడుకుంటా ఇటు వరకు అయితే వచ్చిన. Full adventure trek. ఈ నుంచి కొంచెం ముందరకు పోతే టెంపుల్, టెంపుల్కి పోయి అవన్నీ పెట్టేసి ఆశీర్వాదం తీసుకొని నైట్ అక్కనే పడుకొని పొద్దున అయితే వెళ్ళిపోవాలి. ఇట్లయితే రిసీవ్ చేసుకుంటారు.
మన ఇవి మేమందరం కూడా తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ I think ఇంకెవరు ఉండరు, అందరు వెళ్ళిపోతున్నారు. కింద కూడా మ్యాక్సిమం టెంపుల్ అయితే క్లోజ్ చేస్తా. బై టెంపుల్ క్లోజ్ కడతా
अभी नहीं, अब चार पाँच दिन बाद।
కితనే దిన్? ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ఇదైతే క్లోజ్ చేస్తారనమాట. ఇంకా రేపు కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారంట పైనకి, వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళు. మనకి ఎవరో తెలియదు మనకి. కొంతమంది అయితే తీసుకొచ్చి ఇట్లా పెడతారు. మొత్తానికి బ్రహ్మకమలాలు అయితే తెచ్చి పైన పెట్టేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఇంకో ట్రెక్కింగ్ ఉంది, ఆ ట్రెక్కింగ్కి అయితే పోవాలి. దాని గురించి నెక్స్ట్ చెప్తా.